సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని మనం పెట్టిన వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ఎవరికైనా శనగ చెక్క కావాలంటే శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీస్ నుంచి మనము పొద్దుటూరు నుంచి అయితే సారీ మైదుకూరు నుంచి అయితే అవైలబుల్లో ఉంటుందండి. సో వాళ్ళ వీడియో కూడా కింద అయితే నేను పెట్టినాను, మన వీడియోలో అయితే ఉంటుంది, చూసేయండి. లేకుంటే ఎవరికైనా కావాలంటే నాకు కూడా కాల్ చేయండి, మనం కూడా మాట్లాడి తెప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు మీకు ఎవరు ఫోన్ చేసినా కూడా. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతకైతే వచ్చినామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఆ కదిరి సంతలో ఈ వారం ధరలు తక్కువగానే ఉన్నాయి, నిజంగానే నేను చూశాను ఇప్పుడు. సో ధరలు ఏ విధంగా ఉన్నాయి, పొట్టేలు ఏ విధంగా వచ్చినాయి మొత్తం అన్ని కూడా చూపించేస్తాను. సో శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి కదిరి తాలూకాలో మనకి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది సంత. సో ధరలు అన్నీ తక్కువగానే ఉన్నాయి. ఈ వీడియో లాస్ట్ వరకు రండి, ఎవరికైనా స్కిప్ చేయొద్దండి. సో ఒకసారి సంతలోకి వెళ్ళి ధరలు ఏ విధంగా చూసేద్దాం. సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ఇక్కడికి ఈ వారం భారీగా జనాలు వచ్చినారు, చూసుకోవచ్చు మీరు లాస్ట్ వరకు ఏ విధంగా ఉన్నారని చెప్పి. ఈ పక్కన పోతులు మేకలు ఉంటాయి, ఈ పక్కన కూడా చాలా మంది రస్ అయితే ఉందన్నమాట. సో ఈ వీడియో నేను లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం అని కూడా డీటెయిల్స్ కరెక్ట్గా చెప్తాను. మన వీడియోలో ఎవరైనా స్కిప్ చేసినారంటే ఖచ్చితంగా మన వీడియోలు అనేటివి మీరు రేట్లు అనేటివి కూడా ఒకటి మిస్ అయిపోతారు. సో ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. పిల్లలు ఈ వారం పిల్లలు కూడా ఒక రకంగానే వచ్చినాయి, బట్ ఇరవై కట్టల దాకా వచ్చినాయి. చూద్దాం ధరలు. మనీనా ఏనా ఎటు చెప్పినావు? పదిన్నరనా? అమ్మేసా అనంతపూర్లో అటు అనంతపూర్ అటు అమ్మేసా? సో ఇవి వచ్చేసి పదిన్నర చెప్తున్నారు అండి. సారీనా, టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ಹತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ, ದಸ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ జోడ బాగుంటాయి. సో ఇలే అనమాట. ఓకే నువ్వు. సో వీటి పక్కన చూసినట్టయితే పెద్ద కట్టనే ఉండదు. అన్నీ కూడా దాదాపు ఈ నాకు తెలిసి పద్నాలుగు ఆ విధంగా చెప్తారనుకుంటాను, అడుగుదాం ఒకసారి. ఎట్లా చెప్పినారు పెద్ద పెద్ద జత ఇవి? ఎట్లా చెప్తే బా? పదహైదు. సో ఇవి వచ్చేసి పదహైదు వేలు అయితే చెప్తున్నానండి. చెప్పాను కదా, నాకు తెలిసి ఆరాంగా పద్నాలుగు వేలు పైన చెప్తారని చెప్పి.
చూసి నువ్వు లైన్ చేస్తే నువ్వు ఎన్ని
సో ఇవి వచ్చేసి పదహైదు వేలు దాకా చెప్తా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ థౌసండ్ ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, పంద్రా హజార్ రూపాయలు బోల్రీ. బాగుంటాయి పెద్ద పెద్ద పిల్లలు ఇవన్నీ కూడా. ఇంకా చాలా అంద అందరికీ కావాల్సిన అందరికీ నచ్చిన పిల్లలు వచ్చేసి ఎర్ర పిల్లలు, అట్లాగే నల్ల పిల్లలు కూడా అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎర్ర పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయండి మన కదిరిలో. ఏనా బాగుండవా? ఎట్లా చెప్పినా చెత్త ఏం కదా?
పదహారు ఎనిమిది
పదహారు ఎనిమిది. సో ఇవి వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందలు అయితే చెప్తానండి. Sixteen thousand eight hundred. సోలా హజార్ ఆట్ సౌ రూపాయ బోల్ సార్. బాగున్నాయి పిల్లలన్నీ కూడా. ఎన్ని నలభై పిల్లలు ఉన్నాయి మొత్తం?
నలభై ఐదు
నలభై ఐదు మొత్తం నలభై ఐదు పిల్లలు దాకా అయితే ఉన్నాయండి ఇప్పుడు. ఓకే, వీటి పక్కన ఇంకా చిన్న కట్టనే ఉండదు, చూద్దాం.
ఎట్లా చెప్తున్నారు బ్రో జత? ఎట్లా చెప్తున్నా? మనీనా? ఎట్లా
నువ్వు
ఎట్లా చెప్తున్నారు బా జత? కాదు, యాదో ఒకటి చెప్పుకోంట, అదే పెడతాను వీడియోలో. ఎంత ఎంత?
పదమూడు వేలు.
పదమూడు వేలు. సో ఇవి వచ్చేసి పదమూడు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. థర్టీన్ థౌసండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ತೇರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಸರ. బా ఎంతంట?
నేనా చూడు, ఈ పదకొండు వేలు చెప్పినాను చేత బుడుగులు పదకొండు వేలు చెప్పినాను చేత.
పదకొండు వేలు. సో ఇవి వచ్చేసి పదకొండు వేలు అయితే చెప్తానండి బుడుగులు.
తొమ్మిదిన్నరకు అట్లా అడుగుతాను చేత. గట్టి బుడుగులు చూడు, లావు బుడుగులు చూడు, గట్టి బుడుగులు.
తొమ్మిదిన్నరకి. Okay okay. So ఇంకా ఇటు పక్కన చూస్తున్నాం, ఇక్కడ ఇంకా పెద్ద పెద్దవే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పెద్ద పొట్టేలు. మనీనా బా?
ఆ?
మనీనా పొట్టేళ్ళ?
ఆ.
ఎంత చెప్పినావు జత?
ఏంది చెప్పినావు? ఇరవై రెండు వేల ఐదు వందలు.
ఇరవై రెండు వేల ఐదు వందలు. సో అక్కడ వేయకూడదు, వెనకలకల్లా వేయకూడదు. ఇక్కడ పిల్లలు వేస్తారా?
ఆ?
పిల్లలు వేస్తారు ఇక్కడ, ఎవరు చూస్తారు? అక్కడ వెనకలు వేసుకుంటే నువ్వు బాగుండు. ఇరవై రెండు వేల ఐదు వందలు, twenty two thousand five hundred, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో కొద్దిగా పెద్ద సైజు పిల్లలే. ఇక్కడ చూసుకుంటే మన నార్మల్ పిల్లలే. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకున్నాం. ఏం బా బాగున్నారా? అమ్మేసా అనంతపూర్లో? అనంతపూర్లో అన్నీ అమ్మేసిరా?
అమ్ముతాను.
ఇవి ఎట్లా చెప్తున్నారు?
పదమూడు వేలు.
పదమూడు వేలు. చిన్న నవ్వుతో చెప్పేస్తాడు రేట్లు. పదమూడు వేలా? సో ఇవి వచ్చేసి పదమూడు వేలు చెప్తాను ఫ్రెండ్స్. థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ತೇರಾ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ కూడా. సో పిల్లలన్నీ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట. పదమూడు వేలు దాకా చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకొకటి అయితే ఉంది, బట్ ఇవి కూడా నాకు తెలిసి పదమూడు వేలు చెప్పచ్చు, అడుగుదాం. అయినా ఎట్లా చెప్పిన నా జత ఇవి?
పద్నాలుగున్నర.
పద్నాలుగు, పద్నాలుగున్నరనా పద్నాలుగా?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. సో ఇవి వచ్చేసి పద్నాలుగున్నర.
చెప్తాలే.
యా ఏ సో ఇవి వచ్చేసి పద్నాలుగున్నరనే చెప్తాను friends. Fourteen thousand five hundred, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఎటు చెప్పినావా?
ఆరు వేలు, ఆరు వేలతో తల.
తలనా? ఆరు.
ఆరు వేలతో బాగా తాగిన పిల్లలు.
ఇప్పుడు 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 కరెక్ట్ చెప్పినావా? సో వచ్చేసి ఆరు వేలతో తల చెప్తాను ఫ్రెండ్స్. మనిషి బాగున్నాలే, ఇంకా ఫుల్గా ఉన్నాడులే. మీసాలు తిప్పుయా స్వామి, మీసాలు తిప్పు దెంగ మునే.
అది ఎక్కడ బావులే.
ఓకే, ఇంకా పక్కన చూపిస్తాను. ఏం బా అనంతపూర్ అయిపోయినా? అనంతపూర్ అమ్మేసి అన్నీ ఏట్లు చెప్పినావు ఏం కదా?
ఈ పదకొండు వేలు ఇన్నూరుతో చెప్తాను.
పదకొండు వేల ఇన్నూరు. కరెక్ట్, బాగా మంచి ప్రైస్ ఇస్తాడు అందరికీ. కరెక్ట్ బేరం చెప్తావు అందరికీ, తక్కువ ఎక్కువ చెప్పకుండా కరెక్ట్ చెప్పి తక్కువ ఇస్తావు. పదకొండు వేల రెండు వందలు, లెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్, గ్యారह హజార్ దో సో రూపాయలు బోల్ రही, ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సబ్బో ఎవరైనా వస్తే పిల్లలు కావాలంటే ఇప్పటి దగ్గర కొనండి, బాగా తక్కువ ధరలకే చేస్తాడు మన కదిరి సంతలో. చెప్పు యా, హాయ్ చెప్పు యా, నీ పేరు ఏందో? నీ పేరు ఏంది?
నారాయణ స్వామి నా పేరు, నారాయణ స్వామి.
నారాయణ స్వామి కదిరి. అది
ఆరు ఆరు వేలతో లెక్క కట్టిస్తారు మీకు, మాకు లెక్క వేయలేదే.
నాకు రూపాయి ఇచ్చేటోళ్ళు లేడీడా, ఊర్లు ఊర్లు తిరుక్కుంటానా, ఏం చేస్తావు? సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా పిల్లలు అనమాట, అన్నీ టూ మంత్స్ పిల్లలు, two months two and half months పిల్లలు అనమాట. బాగుంటాయి, నిజంగా చాలా బాగుంటాయి అనమాట పిల్లలు.
ఇంకా పెద్ద చూస్తురా.
తొమ్మిది చూస్తున్నా.
ఎట్లా చెప్పినారు పై?
ఇక పదివేలు.
పదివేలు చెప్తాను. సో ఇవి వచ్చేసి పదివేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. టెన్ థౌజండ్ ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, దస్ ಸಾವಿರ రూపాయలు బోల్రీ. బాగుంటాయి పిల్లలు మాత్రం బాగుంటాయి, చూసుకోవచ్చు మీరు మొత్తం అన్నీ కూడా. టెన్ థౌజండ్ మొత్తం అన్నీ కూడా. ఓకే, మనం వీలువే. వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ పెద్ద కట్ట ఉండదు. సో ఈ కట్టలో ధరలు అడుగుదాం ఏ విధంగా చెప్తున్నారు. ఎంత చెప్పినారు పెద్దప్ప? పదకొండు వేలు. సో ఇవి వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నాడు అండి, లెవెన్ థౌజండ్. ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, గ్యారह హజార్ రూపాయలు బులెటిన్ చూడ. అన్నీ కూడా తెల్ల పిల్లలు ఎక్కువగా వచ్చినాయి, బట్ ఎర్ర పిల్లలు కొన్ని తక్కువగానే వస్తాయి. కదిరి సంతకి ఎప్పుడు కూడా తెల్ల పిల్లలు ఎక్కువగా వస్తాయి, ఎర్ర పిల్లలు అనేటివి కొద్దిగా రేరు. గాలివీడు సంతలో అయితే మనకి ఎర్ర పిల్లలు దొరుకుతాయి. సో ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే నాకు కాల్ చేయొచ్చు, నేను అక్కడే ఉంటాను. ఏం బా ఎట్లా చెప్తే ఎంత చెప్పినారు? మనకు కొనేది కదా. ఎంత చెప్పినారు బా?
చెప్పు.
ఏంది ఒకటా? ఎంత అవలే చేస్తాయి? ఎత్తు ఎత్తు. ఏది కొంటా నేనే ఇంకా ఎత్తు ఇంకేం మళ్ళా. ఎంత చెప్పి? ఎంతబ్బా? పన్నెండా, పదకొండా, పదమూడా? ఈడ అమ్మే రేటు చెప్పియా,
వీడమ్మే రేటా పదివేలు.
నువ్వు ఇంకా అవ్వలేదు ఎంగుతావు స్వామి. సో ఎంత చెప్పినారనా? ఎంత చెప్పిర్పా? యా పదివేలతోనా? నిజంగా పదివేలా? సో పదివేలు జత అదేలే, ఇంకా అదే మనకు తెలియదు ఆయమే. సో పదివేలతో జత అండి ఫ్రెండ్స్. టెన్ థౌసండ్ ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, దస్ ಸಾವಿರ రూపాయలు బోల్రిన్ జోడ. సో పదివేలకి మంచి పిల్లలు ఉన్నాయి ఇవి. సో ఇంకా పక్కన చూస్తే ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయి, బేరం జరుగుతూ ఉండే పిల్లలకి చూద్దాం. సో ఈ పిల్లలకి బేరం జరుగుతూ ఉండదు చూడండి, నోట్ ఇచ్చినాడు.
ఇన్నూరు రూపాయలు. ఏ ఏనురా ఎక్కువైపోయా.
నేను ఎక్కువ చెప్పాను నీకు, పిల్లలు ఉన్నాయి.
పద్నాలుగు లోపలే బేరం చెప్పాను నేను. పద్నాలుగు లోపలే నేను బేరం చెప్పాలి.
సో పదకొండు వేల రెండు వందలు వేసుకున్నాను.
పన్నెండు వేలు ఇండూరు చెప్పిన, పన్నెండు వేలు ఇండూరు.
ఓ అయ్యో గిడ్డాయ వాయి చెప్తా ఉండే పదమూడు వేలు ఇన్నూరు.
ఎవరు పద్నాలుగు వేలు పైన చెప్తాండేది?
పద్నాలుగు ఆరు పద్నాలుగు పద్నాలుగు ఆరు రూపాయలు.
పద్నాలుగు ఎనిమిది చెప్తున్నది.
పదకొండు పదకొండు ఇన్నూరుకే.
పన్నెండు వేలు ఓ పారి, పన్నెండు వేలు ఓ పారి అంటారు. పొరపాటు పడినాలే, పొరపాటు పడినాలే. ఓ పారి ఓ పారి అట్లా ఆడతారు, ఓ పారి ఇట్లా అడుగుతారు.
అయ్యా పడతా తప్పు లేదు. అయ్యో తప్పులేదు చెప్తామని.
ఏం చేసేది? పన్నెండు వేలు కన్నారు.
ఇవి వచ్చేసి పద్నాలుగు వేలు చెప్పుకున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్టయితే నెల్లూరు పిల్లలు ఉన్నాయన్నమాట. వాటిలో ఎర్ర పిల్లలు కూడా కలుస్తున్నాయి. సో ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇది ఒక కట్ట ఉన్నది. ఇక్కడ వీటిలో అన్ని కూడా కలుస్తున్నాయి అనమాట. మూడు రకాల పొట్టేళ్ళు, ఎర్రయి, తెల్లయి, నల్లయి. చూద్దాం ఒకసారి ఎట్లా చెప్పినారు పా జత ఇవి?
ఎన్ని గల?
అయినా మనం కొనేది కాదులే, మన న్యూస్ యూట్యూబ్లో వస్తావు, సెల్లో టీవీకి వస్తావు.
పన్నెండు వేలు.
పదమూడు వేలు చెప్పినారు. ముదిగిపోయా అయ్యా. సో ఇవి వచ్చేసి పదమూడు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. థర్టీన్ థౌసండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. తేరా హజార్ రూపాయలు బోల్రీ. బాగుంటాయి పొట్టేలన్నీ కూడా బాగానే ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి వస్తాయి అనమాట ఆల్మోస్ట్ ఆ ముదిగుబ్బ సైడ్ నుంచి. ఏంది ఫుల్గా ఉండదు సంత, దిక్కు తెలియకుండా ఉండదు, రష్ ఎక్కువగా ఉండదు. సో ఎక్కడ చూసినా కూడా పొట్టేలు ఫుల్గా ఉండదు. మనం పిల్లల వీడియోలు తీయాలంటే కూడా అర్థం కావట్లేదు, పిల్లలు కూడా ఆడున్నాయని. సో చూసుకో సంత ఏ విధంగా ఉంది, ఫుల్ రష్, హెవీ రష్. సో ఇక్కడ పిల్లలు ఉన్నాయి చూద్దాము. సో ఇక్కడ అన్ని కూడా బుడుగులు అయితే ఉన్నాయన్నమాట. ఎట్లా చెప్పినారు బా జత ఇవి? జత ఎట్లా చెప్పినారు?
ఏం జత పదార్థం చెప్పినాం.
పదహారు. సో ఇవన్నీ కూడా బుడుగులు అనమాట. జత పదహారు వేలతో చెప్తానండి, సిక్స్టీన్ థౌసండ్, ಹದಿನಾರು ಸಾವಿರ.
అది పదిహేను.
బాగుండే మొత్తం అన్ని కూడా వ్యాన్కి తెచ్చున్నారు. ఏంది సంత, ఏంది సంత, ఈ వారం మాత్రం భయంకరంగా ఉండదు, చూసుకోవచ్చు. సో ఫుల్గా ఉండదు సంత, దిక్కు తెలియకుండా ఉన్నది. సో ఫైనల్గా ఈ కట్టని చూపించేసి మనం వీడియోని అయితే ఎండ్ చేద్దాం, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పటికే మనకి పదకొండు నిమిషాలు అయితే అయిపోయింది అనమాట. సో కరెక్ట్గా ఇప్పుడు పదకొండు నిమిషాలు పడుతుంది. సో ఈ పొట్టేళ్ళన్నీ కూడా ఎర్రవి చాలా బాగుంటాయి అనమాట. ఎర్ర పెద్దవన్నీ కూడా సపరేట్ చేస్తున్నారు, కొద్దిగా చిన్నవన్నీ పక్కన పెట్టున్నారు. ఎట్లా చెప్తున్నారు అడుగుదాం ఒకసారి జత ఇవి. ఎట్లా చెప్పినారు పా జత ఇవి? జత ఎట్లా చెప్పినారా? జత ఎట్లా చెప్పినారు?
ఇవా ఇవి పద్దెనిమిది వేలతో చెప్తానన్నా.
ఇవి ఆ పిల్లలు.
అవి అవా అవి పదహారు వేలతో చెప్పిన.
ఆహా. సో ఇవన్నీ కూడా పెద్దవన్నీ కూడా పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నానండి. ఎయిటీన్ థౌజండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
బాగుండాలి మేపుకునేవి. సో ఇవి వచ్చేసి పదహారు వేలు దగ్గర చెప్తాను ఫ్రెండ్స్. సిక్స్టీన్ థౌజండ్, ಹದಿನಾರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. सोलह हज़ार रुपये बोल रहे हैं, ये अठारह हज़ार रुपये बोल रहे हैं. సో పిల్లలన్నీ కూడా చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. సో అడ్వాన్స్ కూడా ఇస్తున్నారు అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను. ఆ, ఇంకొక వీడియో వచ్చేసి పెద్ద పొట్టేళ్ళ వీడియో అయితే రాబోతా ఉంది కదిరి సంతది. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మేకల వీడియో కూడా రాబోతా ఉంది, పోతుల వీడియో కూడా రాబోతా ఉంది. జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేసి ప్రతి ఒక్క గ్రూపులకి షేర్ చేయండి.